డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తండ్రి అయినటువంటి రాంజీ సత్పాల్ సేవలు మరువలేనివని భారతీయ బౌద్ధ మహాసభ జిల్లా అధ్యక్షులు అశోక్ మహుల్కర్ అన్నారు. గురువారం వాంకిడి బుద్ధ విహార్లో ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. 1848 సంవత్సరంలో జన్మించిన రామ్జీ సత్పాల్ మిలిటరీ సుబేదారులుగా పనిచేసి ఆ కాలంలో ఎదుర్కొన్న అంటరానితనం నుండి తన సమాజాన్ని బయటపడేయడానికి తన 14 కొడుకు అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఉన్నత చదువులు చదివించి జరిగిందని, భారత రాజ్యాంగ రచయితగా తీర్చిదిద్దిన తీరు మనందరికీ ఆదర్శమని, ప్రతి ఒక్కరూ రామ్జీ సత్పాల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని ఆయన కోరారు. అనంతరం బీఎస్ఐ జిల్లా ఉపాధ్యక్షులు వినేష్ ఉప్రే, మండల అధ్యక్షులు జయరాం ఉప్రే రామ్జీ సత్పాల్ జీవిత చరిత్రపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బౌద్ధ సమాజ్ అధ్యక్షులు are Prasad Mahatma, Vijay Upre, వర్షపాస్ committee అధ్యక్షులు ప్రశాంత్, అంబేద్కర్ సంఘ నాయకులు రోషన్ ఉప్రే, ప్రతాప్ రామ్టెకే, అరుణ్ మహుల్కర్, బల్వంత్ ఉప్రే, సురేష్ శివాజీ, మనోజ్ దుర్గం, అజయ్ దుర్గం, సంతోష్ దుర్గం, చంద్రమణి, దిలీప్ నూతన్, రమేష్, రితేష్, అరుణ్ జాడే తదితరులు పాల్గొన్నారు.
होईल तरी ह्या वंदनाच्या प्रसंगी सर्वजण शांतिस्थानं सहकार द्याल अशी विनंती.